Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
Bible Mission నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియ దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని చిన్న ప్రార్థన చేసుకొని వాక్యం మనం ధ్యానం చేసుకుందాము. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనాన్ని మనం చదువుకుందాం. క్రీస్తు యొక్క శ్రమలు మా యందు ఎలాగూ విస్తరించుచున్నవో అలాగే క్రీస్తు ద్వారా ఆదరణయు మాకు విస్తరించుచున్నది. దేవుడు తన వాక్యం బట్టి మనం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడవు రక్షకుడవైన దేవా, మీకు నమస్కారములు తండ్రి. దేవా, ఈ 2024వ సంవత్సరములో మా ప్రభువా, నీ శ్రమలను గూర్చి మా తండ్రి ధ్యానించుటకు మేము సిద్ధపడుచు ఉండగా సహాయం దయచేయమని వేడుకుంటున్నాము. ఆదరణ అనుగ్రహించండి, పరిశుద్ధత అనుగ్రహించండి, రాకడ సిద్ధపాటు అనుగ్రహించండి. సమస్తము మా ప్రభువా నీ దివ్య చిత్తానుసారంగా మా పట్ల మీరు నెరవేర్చి మహిమనొందుకొనుమని ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వచ్చున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘం ఎక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి మనం చదువుకొని ఉన్నటువంటి వాక్య భాగంలో అపోస్తలుడైనటువంటి పౌలు గారు మరి క్రీస్తు యొక్క శ్రమలు అనే పదము వాడినటువంటి వారుగా ఉన్నారు.
పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక మొదటి అధ్యాయం 5వ వచనంలో ఈ విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. క్రీస్తు యొక్క శ్రమలు అనే మాట. ప్రియ దేవుని పిల్లలారా, మరి యేసుక్రీస్తు ప్రభువారు రక్షణ కార్యం నెరవేర్చడానికి ఆయన అనుభవించినటువంటి శ్రమలను గురించి క్రైస్తవ సంఘము ధ్యానించుటకు మరి మండల కాలము ఏర్పాటు చేసుకున్నదై ఉన్నది. 40 దినములు క్రీస్తు యొక్క శ్రమలను గురించి ధ్యానిస్తూ ఆధ్యాత్మికంగా బలపడడానికి, ప్రభు యొక్క రాకడకు సిద్ధపడడానికి, ప్రభు వారి యొక్క శ్రమలను వినియోగించుకొనుచు మరి ప్రభు బిడ్డలుగా జీవిస్తూ ఉన్నటువంటి మరి కాలమందు మనము ప్రవేశించబోతూ ఉన్నాం. ఈ 2024వ సంవత్సరములో మరి రేపు వచ్చేటువంటి 14వ తారీఖు నుండి, అనగా బుధవారము, భస్మ బుధవారము నుండి శిలువ ధ్యానములు ప్రారంభము కాబోతూ ఉన్నాయి. కనుక ముందుగా మనము కొన్ని విషయములను సిద్ధపాటు నిమిత్తమై ధ్యానము చేయబోతూ ఉన్నాం. ప్రియులారా, మరి 40 దినములు అనేటువంటిది వ్రత దినములై ఉన్నవి. మరి ప్రభువు యొక్క శిలువ శ్రమలను గురించి ధ్యానించుట వలన మనము పరిశుద్ధ జీవితం యొక్క విలువేంటో మనం తెలుసుకోగలుగుతాం. ప్రభువారు మన కొరకు నెరవేర్చిన రక్షణ యొక్క విలువేంటో మనం తెలుసుకోగలుగుతాం. ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడాల్సినటువంటి మన జీవితం యొక్క ఆశయం ఏంటో మనము తెలుసుకోగలుగుతాం. దాన్ని పొందుకొనడానికి ప్రయత్నం చేయగలుగుతాం. కాబట్టి మరొకసారి ఈ శిలువ ధ్యానములను గుర్చినటువంటి విషయంలో ముందుగా మనం సిద్ధపడి వాటిని ధ్యానించుట ద్వారా మరి జీవితకాలమంతయు ప్రభు కొరకు పరిశుద్ధమైనటువంటి జీవితం కొనసాగించడానికి మనము ప్రభు యొక్క సహాయం కోరుకుని ముందుకు నడవలసినటువంటి వారమై ఉన్నాం. మరి ఈరోజు వాక్య భాగంలోనికి మనము ధ్యానంలోనికి వెళ్ళబోతూ ఉన్నాం, వాక్యాన్ని ధ్యానించబోతూ ఉన్నాము. మరి అంశము ఏమిటి అని అంటే క్రీస్తు శ్రమలు, ఓర్పు, నేర్పు. మరొకసారి తెలియజేస్తున్నాను, క్రీస్తు శ్రమలు, ఓర్పు, నేర్పు. ప్రియ దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభువారు మరి శ్రమలను అనుభవించిన వారు, మానవాళికి రక్షణ సంపాదించిన వారు ఉన్నారు. అది ఓర్పుతో జరిగినటువంటి పని, చాలా నేర్పుతో జరిగినటువంటి పని. మరి యేసుక్రీస్తు ప్రభువు యొక్క శ్రమలను ధ్యానిస్తున్నటువంటి మనము మన విశ్వాస జీవితంలో ఎదురయ్యేటువంటి శ్రమల్లోనూ శోధనల్లోనూ నిలిచి ఉండుట కొరకు ప్రభువారు కనబరిచినటువంటి ఓర్పు మనం కనబరచవలసిన వారమై ఉన్నాము. ప్రభువారు కనబరిచినటువంటి నేర్పు మనం కనబరచవలసిన వారమై ఉన్నాము అనేది నేటి దిన వాక్యం ద్వారా మనం మరి కొన్ని విషయాలను నేర్చుకొనబోతూ ఉన్నాం. ప్రాముఖ్యంగా మరి పాత నిబంధన గ్రంథములో ఉన్నటువంటి సంగతులను కూడా మనము ధ్యానించుట ద్వారా మరి ఒక సిద్ధపాటు, శిలువ ధ్యానములకు ముందుగా మనము సిద్ధపాటు కలిగి ఉండుట అనేటువంటిది మనము నేర్చుకొనగలుగుతాం, సిద్ధపడగలుగుతామనే ఉద్దేశంతో ఈ సంగతులు మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతూ ఉన్నది. సరే ప్రియ దేవుని పిల్లలారా, మనం జాగ్రత్తగా చూసినట్లయితే మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి ఓర్పుతోనూ నేర్పుతోనూ దేవుని చిత్తాన్ని లేక తండ్రి అయినటువంటి దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ శిలువ శ్రమలను మరి అనుభవించినటువంటి వారుగా ఉన్నారు. దైవ చిత్తం నెరవేర్చడానికి శ్రమలు అనుభవించవలసి ఉన్నది, మరణము శిలువ మీద చెందవలసి ఉన్నది, ఆయన మనం మానవాళి యొక్క పాపములన్నింటిని పరిహారము చేయవలసి ఉన్నది. దీనంతటిని నెరవేర్చాలి అనంటే, మరి తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలంటే, రక్షణ కార్యాన్ని నెరవేర్చాలి అనంటే, రక్షణ మహాసంకల్పన నెరవేర్చాలి అనంటే ఈయన ఓర్పును కనబర్చాలి, నేర్పుగా ఈ కార్యం జరిగించాలి. ఇది ఆయన చేస్తున్నటువంటి వారై ఉన్నారు. ప్రియులారా, దైవ చిత్తాన్ని నెరవేర్చుట కొరకు క్రైస్తవులమైనటువంటి మనము వాక్యానుసారంగా జీవిస్తూ ప్రార్థన చేసుకుంటూ ప్రభువు రాకడికి సిద్ధపడుతూ ఉన్నాం. ఈ రాకడ సిద్ధపాటు జీవితంలో ఆయన చెప్పింది మనము చేయుచు, అటు వాక్యములో చెప్పింది కానీ, దర్శనం ద్వారా చెప్పింది కానీ, వాగ్దానం ద్వారా చెప్పింది కానీ, స్వయముగా చెప్పింది కానీ, మరి స్వప్నములో చెప్పింది కానీ, ఏదైనా కానీ దేవుడు మనకు చెప్పింది చేయుచు మనం రాకడికి సిద్ధపడుతున్నటువంటి వారం ఉన్నాము. ఈ రాకడ సిద్ధపడేటువంటి ఈ ఆధ్యాత్మిక జీవిత ప్రయాణములో మనం ఓర్పుగాను చాలా నేర్పుగాను ముందుకు కొనసాగవలసి ఉన్నది అనేది మనం గ్రహించుకోవాలంటూ ఉన్నాను. ప్రియులారా, మరి కొన్ని విషయాలు, ఓర్పు ఒంటికి మంచిది, నేర్పు జీవితానికి మంచిది. ఓర్చుకుంటే మన ఒంటికి లేక శరీరానికి మంచిది. కొంచెం ప్రాక్టీస్ చేసి చూడండి, తెలుస్తుంది. అలాగే నేర్పు అని అంటే టాలెంట్ ఉండడం. ఒక టాలెంట్ ఉన్నటువంటి వారికి వారి జీవితంలో ముందుకు వెళ్ళటం అనేటువంటిది ఎలాగూ జరుగుతుందో, వారు ఉన్నతమైనటువంటి స్థానాలను మరి అధిరోహించగలుగుతూ ఉన్నారు, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండగలుగుతూ ఉన్నారు మనం ఎరిగినటువంటి వారిని. కాబట్టి నేర్పు కూడా మనకు ఉండాలి, టాలెంట్ కూడా ఉండాలి. చాలా జాగ్రత్తగా మన ముందుకు కొనసాగాలి అనేటువంటిది. ప్రియులారా, ఆదాము అవ్వగారి విషయంలో మనము చూసినట్లయితే వారు ఓర్పును నేర్పును కనబరచలేదు.
ఏమిట్రా అనంటే, మరి దేవుడు వచ్చిందాకా ఆగుదాము అని ఓర్చుకొనలేకపోయారు. మరి దేవుణ్ణి అడిగి తెలుసుకుంటాము అని నేర్పుగా సాతానుతో చెప్పలేకపోయారు. అటు ఓర్పు కనబరచలేదు, నేర్పు కనబరచలేదు. ఓర్పు నేర్పు లేకపోవడం వలన పాపములో పడడం అనేటువంటిది జరిగింది. ఆ పాపము నుంచి మనలను విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఓర్పును నేర్పును కనబర్చిన వారు ఉన్నారు. మా ఓర్పును బట్టి ఆయన నేర్పును బట్టి మనలను పాపము నుండి విడిపించినటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, క్రైస్తవ సంఘము విశ్వాసులు రాకడ సిద్ధపడేవారు ఎవరైనా సరే, నీవు నేను మనం కొంచెం జాగ్రత్తగా మన జీవితాన్ని ఓర్పు కలిగి నడిపించుకోవాలి, నేర్పు కలిగి మరి జాగ్రత్త పడాలి అనేటువంటిది గుర్తు చేస్తూ ఉన్నాను. ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితము మనకు ఆదర్శంగా ఉన్నది అనేటువంటి విషయాలు మన వాక్యం నుంచి కొన్నింటిని మనం చూసి అప్పుడు మనం ఇంకొంచెం ముందుకు మనకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అపొస్తలుడైన పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11, 12 వచనాల్లో మనం చూసినట్లయితే, ఆయనకు తగినట్లుగా మనము నడుచుకొనవలెను అనేటువంటి విషయము, పూర్ణమైనటువంటి ఓర్పును దీర్ఘశాంతమును కనబరుచున్నట్లుగా మనము నడుచుకోవాలి అనేటువంటి విషయము 11, 12 వచనాల్లో మనం చూడగలుగుతాం. ప్రభువుకు తగినట్లుగా మనము నడుచుకోవాలి, ఓర్పును కనబరచాలి, పూర్ణమైనటువంటి ఓర్పును కనబరచాలి అనేటువంటిది, దీర్ఘశాంతం కలిగినటువంటి వారు ఉండాలి. ఆ తర్వాత తేజోవాసులైనటువంటి పరలోక వాసులతో పరిశుద్ధులతో మనం పాలివారంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాలు కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 11, 12 వచనాల్లో మనం చూడగలుగుతాం. ప్రభువారికి తగినట్లుగా మన జీవితము కనబరచాలి అనేది. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మరి తనకు వ్యతిరేకంగా నడిచినటువంటి వారు, తనను తిరస్కరించినటువంటి వారి విషయంలో ఆయన ఎలాగైతే తల వంచుకుని నడుచుకున్నటువంటి వారుగా ఉన్నారో అలాగూ ఇదిగో చూడండి, తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 3వ వచనంలో ఈ మాటను మనం చూడగలుగుతాం. తిరస్కారమంతటిని తిరస్కారమంతటిని ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి. మరి సద్భక్తితో బ్రతుక ఉద్దేశించినటువంటి వారు హింస పొందుదురు అనేటువంటి వాక్యం మనం ఎరిగిన వారిని. ఈ కడవరి దినాల్లో, ఈ రాకడ దినాల్లో పరిస్థితులు మన విశ్వాస జీవితాన్ని, పరిశుద్ధ జీవితాన్ని పరీక్షించడానికి శ్రమలలాగా, మరి శ్రమల రూపంలోను, ఇబ్బందుల రూపంలోను, కష్టముల రూపంలోను, శోధనల రూపంలోను మన ముందుకు వస్తూ ఉన్నవి. వాటిలో మనల్ని మనము నిరూపించుకొనవలసిన వారమై ఉన్నాం. మనం ప్రభు బిడ్డలమని నిరూపించుకొనవలసిన వారమై ఉన్నాం. విశ్వాసం కలిగిన వారమని నిరూపించుకొనవలసిన వారమై ఉన్నాం. పరిశుద్ధులమని నిరూపించుకొనవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఓర్పు అవసరమై ఉన్నది ఇలాగ మనం నిరూపించుకొనడానికి. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనంలో చూసినట్లయితే ప్రభువారు మాట్లాడుతూ, నీవు నా ఓర్పు విషయమైనటువంటి వాక్యమును గైకొంటివి. చూడండి, నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి. కాబట్టి లోకమంతటి మీదకి రాబోతున్నటువంటి మరి శోధన కాలములో నేను నిన్ను కాపాడేదను అనే మాట మాట్లాడుతున్నారు. నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి కాబట్టి నేను రాబోతున్నటువంటి శోధన కాలములో నేను నిన్ను కాపాడుతాను. ఓర్పు విషయమైనటువంటి వాక్యము గైకొనాలి అనేటువంటి ఉద్దేశంతో నేటి దినమున ఈ వాక్యం మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాం. క్రీస్తు శ్రమలు, ఓర్పు, నేర్పు అనేటువంటి విషయం. సరే ప్రియ దేవుని పిల్లలారా, మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మరి పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి సంగతులను కూడా మనం పరిశీలన చేయాలన్నటువంటి మాట మీకు చెప్పడం జరిగింది కనుక కొన్ని ఉదాహరణలను మీ ముందు ఉంచుతూ ఉన్నాను. ఓర్పు నేర్పు లేనటువంటి వారు ఎవరు అని అంటే శారా గారు, అలాగే యాకోబు తల్లిగారు. దేవుడు చేస్తున్నటువంటి వాగ్దానములను వారికి దేవుడు నెరవేర్చే సమయం వరకు వారు ఓర్చుకోలేదు. మరి ఆ వాగ్దానాన్ని, దీవెనను పొందుకునేటువంటి విషయములో నేర్పును కనబరచలేకపోయిన వారుగా ఉన్నారు. ఇక్కడ శారా గారేమో అబ్రహాం గారికి మరి హాగరిని ఇచ్చి మరి సంతానం పొందుకోవాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి దేవుడు వాగ్దానం చేశారు, అది నెరవేరుస్తారు. దేవుని యొక్క దీవెన అనేటువంటిది వారి జీవితంలో నెరవేరుతుంది. కానీ అప్పటిదాకా ఓర్చుకోలేకపోయారు. దానివల్ల వచ్చినటువంటి మరి ఇబ్బంది ఎంత, వారి సంతానానికి ఒక శత్రువులను తానే కానీ అప్పగించినటువంటి రీతిగా మరి పొసగనటువంటి విషయము. ఏ విధంగానూ సురక్షితమైనటువంటి స్థితి తమ బిడ్డలకు ఇవ్వలేకపోయినటువంటి విషయం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అలాగే యాకోబు తల్లిగారి విషయంలో కూడా ఏశావుని దీవిస్తాను అని చెప్పేసి అని తండ్రి గారు చెప్పటం, మళ్ళీ యాకోబు గారినేమో తల్లిగారు పంపించటము, అక్కడ ఓర్పు అనేటువంటిది, దేవుడు చిన్నవాడు అభివృద్ధి పొందుతాడు, దీవెనలతో వర్ధిల్లుతాడు, వాడిని నేను దీవిస్తానన్నాడు. దేవుడు మాట్లాడినటువంటి మాట, చేసినటువంటి వాగ్దానం నెరవేరుతుంది కదా. మరి దాన్ని మన చేతులతో మనం ఎందుకు పాడు చేసుకోవాలి? ఇక్కడ వీళ్ళు చేసినటువంటి పని ఏంటంటే ఓర్చుకోలేకపోయారు. దేవుని దీవెన నెరవేర్చే వరకు, దేవుని దీవెన వారికి వచ్చే వరకు ఓర్చుకోలేకపోయారు. తర్వాత నేర్పుగా ఆ దీవెనను పొందుకునేటువంటి ప్రయత్నము చేయలేకపోయారు. కాబట్టి ఓర్పు నేర్పు కనబరచకపోవడం అనేటువంటిది వారి సంతానానికి శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు రావటం అనేది చరిత్ర తెలియజేస్తూ ఉన్నది. ప్రియ దేవుని పిల్లలారా, ఇంకా మనం చూసినట్లయితే మరి ధనం విషయంలో కూడా బిలాము ప్రవక్త గారు, గెహాజీ గారు వాళ్ళిద్దరు కూడా చూసినట్లయితే సంపాదించుకోవాలి, కూడబెట్టుకోవాలన్న ఆలోచనలు ఉన్నారు. దేవుని గురించినటువంటి విషయాన్ని ప్రకటించేటువంటి విషయంలో, దేవుని వాక్కును ప్రకటించేటువంటి విషయంలో వారు ప్రవర్తించినటువంటి తీరు ఓర్పు లేనటువంటిదిగా, దేవుడు వారికి చెప్పే వరకు తాను ఏదైతే ప్రకటించండి అని ప్రకటింపవలసినటువంటి విషయాలు చెప్పే వరకు ఉండలేకపోయారు. వారు ఏదో లోక సంబంధమైనటువంటి ఆశకు లోనయ్యి ధనము సంపాదించుకోవాలనే ఉద్దేశంతో దేవుని నోట నుంచి రానటువంటి మాట ప్రకటించడానికి బిలాము ప్రవక్త ప్రయత్నం చేశాడు. అసలు ఆ మాట అందుకోకుండానే సంపాదించుకోవాలి, కూడబెట్టుకోవాలని గెహాజీ ప్రయత్నం చేసినటువంటి వాడు ఉన్నాడు. ఓర్పు అనేటువంటిది లేకుండా తద్వారా వారు మరి శిక్షను అనుభవించటము అనేటువంటిది, శాపమును అనుభవించటం అనేటువంటిది వారి జీవితంలో జరిగినటువంటి విషయం. కాబట్టి ఓర్పు నేర్పు అనేటువంటిది లేకపోతే మానవాళి జీవితం వ్యర్థమైపోతుంది. కాబట్టి మనకు ఓర్పు నేర్పు ఉండాలి అనే సంగతిని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి నమ్మకం విషయంలోనికి వస్తే ఇస్కరియోతు యూదా గారు ఓర్పును నేర్పును కనబరచలేని వారుగా ఉన్నారు. నమ్మాడు ఈయన దేవుని కుమారుడు అని, ఆయన ద్వారా రాజ్య పరిపాలన జరుగుతుందని నమ్మాడు. అదేదో జరిగిందాక ఆగాలి కదా, ఆగకుండానే ఓర్చుకొనకుండానే ఆయన్ని అమ్మివేసినటువంటి వాడుగా ఉన్నాడు. మరి అబద్ధమాడిన బోధకుడా నీకు శుభమగునుగాక అని అబద్ధమాడి అప్పగించినటువంటి వాడుగా ఉన్నాడు. తోమా గారు చూస్తేనేమో దేవుని కుమారుడైన ప్రభు నమ్మినవాడుగా ఉండి పునరుద్ధారుడైనటువంటి ప్రభు వారి విషయంలోనికి వచ్చేసరికి ఆయన గాయములో నేను వేలు పెట్టి చూస్తే కానీ నేను నమ్మను అని మాట్లాడాడు. మరి ఆయన మరలా వచ్చి ప్రత్యక్షమై కనబడి మాట్లాడిన దాకా ఉండొచ్చు కదా.
ఈ ఓర్పు లేని తనము మరి నేర్పుగా దేవుని యొక్క దీవెన పొందుకునేటువంటి ప్రయత్నము చేయలేనటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు ఇస్కరియోతు యూదా మరణానికేమో గురైనటువంటి వాడు ఉన్నాడు. తోమా గారేమో మరి దేవుని మాట అవిశ్వాసివిగాక విశ్వాసివై ఉండుమని హెచ్చరిక చేయబడినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, కొంచెం ఓర్చుకోవాలి, ఓర్చుకోవాలి. క్రైస్తవ సంఘము విశ్వాస జీవితంలో, ప్రార్థనా జీవితంలో ఓర్చుకున్నటువంటి జీవితాన్ని కనబరచాలి. మనం రాకడలో ఎత్తబడాలి అని అంటే ప్రభువారు శిలువ శ్రమలను గూర్చినటువంటి విషయంలో ఆయనకు తగినట్లుగా మనం నడుచుకొని, ఆయన ఓర్చుకున్నటువంటి రీతిగా ఓర్చుకుంటూ, ఆయన ఏ విధంగా తన యొక్క టాలెంట్ కనబర్చిన వాడు, నేర్పును కనబర్చినటువంటి వాడు ఉన్నాడో అలాగే మనము నేర్పుగా ఓర్పుగా మన జీవితాన్ని ముందుకు కొనసాగించుకోవాలి అనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఓర్పును నేర్పును కలిగినటువంటి వారు, ఈ రెండు కనబరిచినటువంటి వారిని గుర్చినటువంటి ఎగ్జాంపుల్స్ కొన్ని మనం చెప్పుకుందాం. అదేమిటి అనంటే అబ్రహాం గారి విషయము, ఇస్సాక్ గారి విషయం. వారిద్దరూ వాగ్దాన విషయములో చాలా ఓర్చుకున్నటువంటి వారుగా ఉన్నారు. మరి తండ్రి ఓర్చుకున్నాడు, ఇటు కుమారుడు ఓర్చుకున్నటువంటి వాడు ఉన్నాడు. అద్భుతమైనటువంటి రీతిగా వారు నేర్పుగా మాట్లాడినటువంటి విధానము చరిత్రలో మనం చూడగలుగుతాం. తండ్రి నేర్పుగా మాట్లాడాడు, దేవుడే చూసుకుంటాడు అని. కుమారుడు కూడా నేర్పుగా మాట్లాడి తండ్రి వాగ్దానానికి ఆ దేవుడిచ్చేటువంటి దీవెనను పొందుకొనడానికి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడినటువంటి వాడుగా ఉన్నాడు. అద్భుతంగా దీవించబడిన వారు ఉన్నారు. కాబట్టి ఓర్పు అనేటువంటిది దైవ దీవెనను మనకు తీసుకొని వస్తుంది. చాలా నేర్పుగా దేవుని సన్నిధిలో మన మాట, మన ప్రవర్తన విధానము ఉంటే దేవుని యొక్క వాగ్దానములు మనము సొంతం చేసుకోగలుగుతాము. అవి మన జీవితంలో నెరవేరేవై ఉంటవి. తొందరపాటుతనము పనికిరాదు అనేటువంటిది మనం తెలుసుకోవాలి అంటూ ఉన్నాను. అలాగే ప్రియ దేవుని పిల్లలారా, మరి పేతురు గారి విషయము, దావీదు గారి విషయం చూద్దాం. దావీదు గారు పశ్చాత్తాపడ్డారు తన గదిలోనికి వెళ్ళి. పేతురు గారు బయటకు వచ్చి పశ్చాత్తాపడ్డారు. ఆయన తప్పు చేస్తున్నందుకు, నిండు సభలో అవమానం పొందినందుకు, నేను ఈ పాపం చేసి తిని దేవుని సన్నిధిలో నేను పశ్చాత్తాపడాలి అని వెళ్ళి దైవ సన్నిధిలో పశ్చాత్తాపం కనబరిచిన వాడు ఉన్నాడు. పేతురు గారు వచ్చి పశ్చాత్తాప పడినటువంటి వాడు ఉన్నాడు. 3 సార్లు నేను అబద్ధమాడాను అనేటువంటి విషయాన్ని బట్టి. మరి ఇద్దరూ కూడా ఎవరిని నిందించలేదు, ఏమీ అనలేదు, ఓర్చుకున్న వారు ఉన్నారు. ఆ సమస్య పరిష్కారం అవడానికి, తప్పు దిద్దుకొనడానికి ఏం చేయాలో అది చేయడానికి వారు ప్రయత్నం చేశారు. వారు మరి అద్భుతమైన రీతిగా క్షమాపణ అనేది దేవుని దగ్గర నుంచి పొందుకోగలిగినటువంటి వారు ఉన్నారు. ఓర్పు, నేర్పు మనకు మేలు చేస్తుంది. కాబట్టి రాకడ సిద్ధపడుతున్నటువంటి దేవుని పిల్లలారా, ప్రభువారు సిలువలో మనకు రక్షణ సంపాదించడానికి ఎంత ఓర్పును కనబరిచారో, ఎంత నేర్పును కనబరిచారో అది మనము మరి ధ్యానించే వారంగా ఉండాలి. 40 దినాల్లో నేర్చుకునేటువంటి వారంగా ఉండాలి, పాటించే వారంగా ఉండాలి, దైవ రాకడ సిద్ధపడాలని మరలా గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే నేను చివరిగా చెప్పబోతున్నటువంటి విషయం ఏమిటి అని అంటే, పాపములో పట్టబడినటువంటి స్త్రీ, సూర్యఫెనికయ స్త్రీ, రక్తస్రావ రోగి అయినటువంటి స్త్రీ, వీళ్ళు చూడండి, పాపములో పట్టబడినటువంటి స్త్రీ చాలా ఓర్పుగా ప్రభు పాదాల దగ్గర ఉంది, చాలా నేర్పుగా మరి ప్రభు దగ్గర నుంచి మరి రక్షణ సంపాదించుకోవడానికి ప్రయత్నం చేసింది. ప్రభువారు ఆశ్రయిస్తే తనకు రక్షణ అనేటువంటి దొరుకుతుంది, బ్రతికిపోతాను అని చెప్పేసి అని ప్రభు పాదాల దగ్గర పడినప్పుడు ప్రభువారు ఆమెను అడిగినటువంటి వారు ఉన్నారు, అమ్మ నిన్ను ఎవరు ఏమి చేయలేదంటే నన్ను ఎవరు ఏమి చేయలేదని చెప్పేసి అని మాట్లాడినట్టు ఉంది. ఇప్పుడు నేను కూడా ఏం చేయను, అయితే ఇక నువ్వు పాపము చేయకుమని మాట్లాడినటువంటి వారు ఉన్నారు. ప్రియులారా, అక్కడ మనం జాగ్రత్త గమనిస్తే ఇక్కడ ఎంత నేర్పుగా ఓర్పుగా ప్రభు పాదాల దగ్గర ఉండి తన పాపములకు క్షమాపణ సంపాదించుకున్నదో, తన తెలివి తన జ్ఞానం ఎలాగ ఉపయోగించిందో అక్కడ మనం చూడగలుగుతున్నాం. అలాగే సురఫెనికయ స్త్రీ కూడా అన్యురాలై ఉండి తన బిడ్డకు స్వస్థత అవసరమైనప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆమె మరి ప్రభుతో మాట్లాడి బల్ల మీద ఉన్నటువంటి రొట్టె ముక్కలు పిల్లలు తిన్నప్పుడు అవి క్రింద పడినప్పుడు వాటిని కుక్క పిల్లలు తినవా, ఆ రీతిగానైనా సరే నా బిడ్డకు మేలు చేయండి అని చెప్పి కోరుకున్నటువంటి విధానము చూడండి, తగ్గించుకొని చాలా టాలెంట్గా తన యొక్క మరి ఓర్పును నేర్పును కనబర్చి బిడ్డకు స్వస్థత సంపాదించుకోగలిగిందిగా ఉన్నది. కాబట్టి ఓర్పు ఉండాలి, మన దగ్గర నేర్పు కూడా ఉండాలి. ఏం మాట్లాడాలో ఎట్లా మాట్లాడాలో వివేకంతో కూడిన రీతిగా మనం మాట్లాడవలసినటువంటి వారమై ఉన్నాము దైవ సన్నిధిలో. ఎట్లా పడితే అట్లాగూ ప్రార్థనలు చేయటం కూడా కరెక్ట్ కాదు అనేటువంటి విషయం మనం గ్రహించుకోవడానికే నేను ఈ మాట తెలియజేస్తున్నాను. అలాగే మరి రక్తస్రావ రోగి ఆమె ప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు చేస్తున్నటువంటి పని ఏంటి? మరి తనకున్నటువంటి వ్యాధిని బట్టి, బాధను బట్టి, తనకున్న స్థితిని బట్టి, పురుషుల మధ్యకి వెళ్ళటానికి వీలు లేనటువంటి కట్టడను బట్టి ఆమె ఏం చేయాలో అర్థం కాక తాను ఓర్చుకున్నటువంటి ప్రభు పాదాల దగ్గరికి చేరిన దాకా మరి ఆ కాళ్ళ తొక్కిడి కానీ ఇంకా ఏదైనా కానీ మరి అంతమంది జనములో తాను ప్రభు సన్నిధికి చేరడానికి చేసేటువంటి ప్రయత్నంలో తను ఎంతో ఓర్చుకున్నటువంటి అనుభవం తనకు ఉండి ఉంటుంది. అలాగే ఇంకేమంటున్నానంటే చాలా నేర్పుగా ప్రభు యొక్క వస్త్రాన్ని అంటుకోగలిగింది. అంతమందిలో ఆయన వస్త్రాన్ని అంటుకోగలిగింది, మరి స్వస్థత పొందుకోగలిగింది. ప్రభువారు నిలిచి ఎవరో నన్ను ముట్టుకున్నారు, నాలో నుండి ప్రభావం బయటికి వెళ్ళిందని మాట్లాడినటువంటి వారు ఉన్నారు. ఆమెకు స్వస్థత అనేటువంటిది కలిగింది. అది అందరికీ తెలియాలని ప్రభువారు అక్కడ ఆమెను గురించి మాట్లాడినటువంటి వారు ఉన్నారు అనేటువంటి విషయం చరిత్ర మనకు తెలియజేస్తుంది. మనం అనేక సార్లు ధ్యానించినటువంటి వారు ఉన్నాం. నేనేమంటూ ఉన్నాను అని అంటే, ప్రియ దేవుని పిల్లలారా, మనకి మేలు జరగడానికి, దేవుని దీవెన మనం పొందుకొనడానికి, మన క్రైస్తవ సంఘము లేకపోతే క్రైస్తవ జీవితం యొక్క మరి అంతిమ లక్ష్యము దైవరాజ్యములోనికి చేరడం, ప్రభువు యొక్క వధువు స్థానములో మనం ఉండడం, ప్రభువు మనకి ఏర్పాటు చేసిన 7 ఏండ్ల విందులో మనం పాల్గొనడం, ప్రభు మనకి ఏర్పాటు చేసిన జీవకిరీటం పొందుకొనడం, ప్రభు మనకి ఇస్తానన్నటువంటి మరి వధువుగా ఉండగలిగినటువంటి వరుడైనటువంటి ప్రభు దగ్గర సింహాసనం మీద కూర్చుండగలిగినటువంటి అర్హతను సంపాదించుకొనడం మన లక్ష్యమై ఉన్నది కనుక మనము కాస్త ఓర్పు నేర్పు కలిగి మనము జీవించేవారు ఉండాలి. ఈ శిలువ ధ్యానాల్లో ఇలాగున మనము నేర్చుకొనవలసినటువంటి విషయములు ప్రభువారిని చూస్తూ నేర్చుకొని మన ఆధ్యాత్మిక జీవితంలో వాటిని మనం పాటించుకొని దైవరాకడకు వధువు సంఘంగా సిద్ధపడే వారంగా ఉందాం. అటు ధన్యతా భాగ్యము ఈ శిలువ ధ్యానములందు ప్రభు మనకు అనుగ్రహించి నడిపించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు తండ్రి. 2024వ సంవత్సరంలో శిలువ ధ్యానముల్లో తండ్రి నీ వైపు మేము చూచు, నీవెలాగూ ఓర్పు కలిగి నేర్పు కలిగి రక్షణ కార్యం నెరవేర్చిన వాడు ఉన్నావు, అలాగే మా తండ్రి నీవు చూపించిన మార్గమందు మేము నడుచుకొనుచు ఓర్పు కలిగి నేర్పు కలిగి నీవిచ్చేటువంటి నిత్య జీవమును మా తండ్రి వధువు సంఘ అర్హతను సంపాదించుకునే వారంగా మేము ఉండునట్లు మమ్మల్ని నడిపించుమని దీవించుమని ప్రభువును రక్షకుడై ఉన్న యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మనకందరికి తోడైండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.